మే 27న జరగబోతున్నటువంటి ఎన్నికకు సంబంధించి ఈ వరంగల్, నల్గొండ, ఖమ్మంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వాన్ని కలుసుకుంటూ వస్తా ఉన్నాను. అందులో భాగంగా పెద్దలు దామోదర్ రెడ్డి సాబ్ని ఇవాళ సూర్యాపేటలో కలిసి ఆయన ఆశీస్సులు పొందడం జరిగింది. రాబోతున్నటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలో సూర్యాపేట, తుంగతుర్తి ఈ ప్రాంతాల నుంచి భారీ మెజార్టీని మల్లన్నకు అందిస్తామని చెప్పి అన్నగారు హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ సూర్యాపేట జిల్లాకు సంబంధించినటువంటి పట్టభద్రుల ఓట్ల విషయంలో క్లియర్గా పెద్దలు క్యాడర్కు చెప్తా ఉన్నారు. ప్రతి ఓటర్ను కలిసి తీన్మార్ మల్లన్నకు ఓటు మొదటి ప్రాధాన్యత ఓటు వేసే విధంగా మేము కృషి చేస్తామని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఆయన చెప్తా ఉన్నారు. రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారి ఆశీస్సులతోని వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి ఈ నెల అంటే మే 3 తారీఖు రోజు నల్గొండలో నామినేషన్ వేయబోతా ఉన్నాం. ఈ కార్యక్రమానికి పెద్దల్ని ఆహ్వానించడానికి ఇక్కడికి రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు భారీ స్థాయిలో పాల్గొని ఈ నామినేషన్ ఘట్టాన్ని విజయవంతం చేయాల్సిందిగా మనసారా కోరుకుంటున్నాం.